Kolcharam మండలంలో ప్రాపర్ కొల్చారంలో పదో తారీఖు నాడు శుక్రవారం నాడు అందాజ ఒక తొమ్మిది గంటల అందాజకు ఆ, దొంగతనం జరిగింది. అటు విషయంలో మేము విచారణ జరిపినాం, కేసు రిజిస్టర్ చేసినాం. అక్కడ మాకు దొరికిన క్లూస్ ప్రకారం మాకు ఈ దొంగలకు పట్టుకోవడం జరిగింది. ఎందుకంటే పాత నేరస్తులు కాబట్టి మాకు ఈజీగా దొరకడం జరిగింది. అది వాళ్ళు రాత్రికి ఆ దొంగతనం చేయడానికి ఇక్కడికి వచ్చారు. వచ్చేసి తాళం పగలగొట్టి అండకెళ్ళి తల్లి ఎల్లమ్మ తల్లి యొక్క ముక్కు పుడక ఆ, మరియు అదేవిధంగా కొన్ని హుండీలు ఎత్తుకుపోయి ఊరు బయట గుడి కంటే పొదల దూరంలో తీసుకుపోయి పొదల కాడ పగలగొట్టి అందులో ఉన్న డబ్బులు తీసుకుపోయారు. అతని పేరు వచ్చేసి దూదేకుల అఫ్సర్ తండ్రి జాంగీర్, ఇంకా ఇది గోవింద గోవిందపు గోవిందపు గారి ప్రవీణ్ తండ్రి విఠల్ కుమ్మరుడు. ఇది కుమ్మరివాడ ఈ పిల్లగాన్ని. అతను సిద్దిపేట మన గాంధీనగర్ మెదక్లో ఉంటాడు. వాళ్ళకు అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. వాళ్ళ దగ్గర గుడిలో దొంగిలించిన వస్తువులు కూడా ఆ, వాళ్ళ దగ్గర స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ కోర్టుకు రిమాండ్ చేసి పంపిస్తున్నాం. గతంలో కూడా చాలా కేసులలో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు. వీళ్ళ మీద నిఘా పెట్టడానికి సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేస్తాం. ఆ, మరి అందరూ కూడా మన ప్రజలకు తెలియజేస్తున్నారంటే ఎక్కడెక్కడైతే గుడి ఉన్నాయో పవిత్ర స్థలంలో కానీ కెమెరాలు, సీసీ కెమెరాలు ప్రాపర్గా పెట్టుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. Thank you very much.